కాశీ విశ్వనాథ్ దర్శనానికి ముందు దుండి గణపతి దర్శనం చేసుకోవాలి. కాశీలో దుండి గణపతి దుండి గణపతి దర్శనం అండి. కాశీ విశ్వనాథ్ దర్శనానికి వెళ్ళే ముందు కాశీ విశాలాక్షి శక్తిపీఠం కాశీ చూడొచ్చు. ఈ గల్లీలన్నీ కూడా అమ్మవారి శక్తిపీఠానికి వెళ్ళే దారి కాశీ విశాలాక్షి శక్తిపీఠం. గల్లీలన్నీ కూడా మా యాత్రికులు అందరూ కూడా విశాలాక్షి శక్తిపీఠం. అందరికీ నమస్కారం. హిందూ టెంపుల్ గైడ్కి స్వాగతం, సుస్వాగతం. Shri Arun Kumar tours and travels వారు ఈరోజు కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగం దర్శనం, రెండో జ్యోతిర్లింగ దర్శనం, ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాల యాత్ర భాగంగా ఈరోజు కాశీలో ఉన్నాం. విశ్వనాథ్ దర్శనం చూడొచ్చు అందరూ కూడా. మార్నింగ్ కాలభైరవ దర్శనం చేసుకుని అక్కడి నుంచి దుండి గణపతి కంపల్సరీ దుండి గణపతి దర్శనం చేసుకోవాలి. అన్నపూర్ణాదేవి మందిరికి వెళ్ళే ముందు సైన్ గోడలో ఉంటుంది దుండి గణపతి దర్శనం. దుండి గణపతి దర్శనం అయిన తర్వాత అన్నపూర్ణాదేవి దర్శనం చేసుకోవడం జరిగింది. అన్నపూర్ణాదేవి దర్శనం అయిన తర్వాత కాశీ విశ్వనాథ్ దర్శనం, అదేవిధంగా విశాలాక్షి శక్తిపీఠం దర్శనం చేసుకోవడం జరిగింది. మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ అయ్యాం, ఇప్పుడు లెవెన్ అవుతుంది. ఈ అన్నీ పూర్తి చేసుకుని ఫినిష్ చేసుకుని ఇప్పుడు నెక్స్ట్ ఈవినింగ్ గంగాహారతి, పడవ ప్రయాణం ఇవన్నీ ఉంటాయి. చూడొచ్చు అందరూ కూడా కాశీ విశ్వనాథ్ దర్శనం. హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. ఎంతో అద్భుతంగా మోడీ గారు కాశీని తీర్చిదిద్దారు. మోడీ గారు కొత్తగా కట్టిన కారిడార్ అండి ఇదంతానే.
ये गेट नंबर एक है बाहर निकलने।
గారు కొత్తగా కట్టిన కారిడార్ అంతా. కాశీ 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 కాశీ. ఇక్కడంతా కూడా రెస్ట్ తీసుకోవడానికి మళ్ళీ కొత్తగా కట్టారండి. ఇది హాలు, హాల్ లాగా మొత్తం అంతా కూడా కొత్తగా ఈ గంగా నది ఒడ్డున కొత్తగా మోడీ గారు ఎవరన్నా వస్తే ఇక్కడ రెస్ట్ అది తీసుకోవడానికని ఇక్కడ మళ్ళీ కట్టారనమాట ప్లేసెస్. కారిడార్ దగ్గర గంగా గుట్ట దగ్గర చూడండి, అందరూ కూడా ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు. కాశీ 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 మణికర్ణికా ఘాట్. ఎన్ని కోట్లు సంపాదించినా లాస్ట్కి పోయేది ఇక్కడికే. జీవితం ఏంటో ఏంటో ఇక్కడ ఒక్క ఐదు నిమిషాలు ఉంటే సరిపోద్ది కాశీలో మణికర్ణికా ఘాట్లో. డైలీ మినిమం ఇక్కడ వెయ్యి నుంచి రెండు వేల డెడ్ బాడీస్ నిత్యం కాలుతూ ఉంటాయి కాశీ మణికర్ణికా ఘాట్లో. స్వయంగా శివుడు తిరిగే ప్లేస్ కూడా ఇక్కడే కాశీలో మణికర్ణికా ఘాట్.
చూడొచ్చు అందరూ కూడా. కాశీలో మణికర్ణిక ఘాట్లో శివుడి దర్శనం, శివుడు దర్శనం చూడొచ్చు అందరూ కూడా. స్వయంగా శివుడు తిరిగే ప్లేస్ అండి ఇవన్నీ కూడా. వీళ్ళందరూ కూడా మా యాత్రికులు. స్వయంగా ఈ టెంపుల్ మన డెడ్ బాడీస్ కాలే బ్యాక్ సైడ్ ఉంటుందండి. శ్మశానేశ్వర దర్శనం. కాశీలో మధ్యాహ్నం పన్నెండు గంటలకి ముక్కోటి దేవతలు చేసే స్నానం. అందరూ కూడా మన యాత్రికులు అదే టైంకి మణికర్ణిక ఘాట్లో స్నానానికి ప్రతి ఒక్కరు కాశీ యాత్రకు వచ్చిన వాళ్ళు తెలిసిన వాళ్ళు అందరూ కూడా మణికర్ణిక ఘాట్లో స్నానం చేస్తారు. ఇది మణికర్ణి మణికర్ణిక చక్కెర తీర్థం. యాక్చువల్గా ఇది గంగా నది కన్నా ముందు పుట్టింది. ఇక్కడ స్నానం చేయకుండా వాళ్ళు చాలామంది తెలియక మణికర్ణిక ఘాట్లో గంగా నదిలో చేసి వెళ్ళిపోతున్నారు పన్నెండు గంటలకి. ఈ కుండులో స్నానం చేసిన తర్వాత తర్వాత గంగలో స్నానం చేయాలండి. అదండి ముక్కోటి దేవతలు కూడా స్నానం చేసే ప్లేసు చూడొచ్చు. ఇక్కడ అందరూ కూడా స్నానానికి వెయిట్ చేస్తున్నారు. ఇంకా రెండు నిమిషాలు టైం ఉంది. ఇది విష్ణుమూర్తి తపస్సు చేసినటువంటి ప్లేస్ అండి. విష్ణుమూర్తి తపస్సు చేసినటువంటి ప్లేసు. కుండలో చక్రతీర్థంలో స్నానం చేసిన తర్వాత గంగా స్నానం ఇక్కడ చేయాలండి మళ్ళీ రెండోసారి. ఇది రత్నేశ్వర్ మహాదేవ్ మందిర్ అండి. భూమిలోకి అంతరించిపోతున్న మందిరు. ఇప్పుడు కాశీలో వాటర్ తక్కువ ఉంది బాగానే. రత్నేశ్వర్ మహాదేవ్ మందిరు. మధ్యాహ్నం పన్నెండు గంటల స్నానానికి వాళ్ళందరూ కూడా లైన్లో ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు. ఇంకా రెండు నిమిషాలు ఉంది. వీళ్ళకి చాలామంది తెలియక ఇంకో నేను ఇప్పుడు చెప్పినట్టే చక్కెర తీర్థంలో స్నానం చేయకుండా ఇక్కడ నదిలో స్నానానికి వెయిట్ చేస్తున్నారు. అక్కడ ముందు చక్కెర తీర్థం నేను చూపి చూపించిన కుండలో స్నానం చేసిన తర్వాతే నదిలో చేయాలి. పన్నెండు గంటలకు కంపల్సరీ ఇక్కడ స్నానం చేసిన తర్వాతే గంగలో స్నానం చేయాలండి. అదిగోండి చూడండి, అందరూ కరెక్ట్గా టైం అయింది. మూడు మూడు ములకలు ఇక్కడ ములికి మూడు ములకలు ములికిన తర్వాత అందరూ గంగలోకి వెళ్ళి స్నానం చేయాలి. మళ్ళీ రెండో స్నానం కరెక్ట్గా పన్నెండు అయింది.